జిప్పు మీద చెయ్యి వేయక వేయకంటే వేస్తాను.
Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. అందరూ ఉన్నారు, మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వ్లాగ్స్ పెట్టి చాలా రోజులు అవుతుంది కదా, నాకే సిగ్గేస్తుంది వ్లాగ్స్ చేయాలంటే. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తాను. అసలు వ్లాగ్ ఏం పెట్టాలో కూడా అర్థం కావట్లే షాప్లో ఉండడం వల్ల. ఈరోజు అసలు అయితే హాస్పిటల్కి వెళ్ళిందనమాట, కొన్ని చెకప్స్ అయితే చేసుకుందామని చెప్పి. ఓకే, మంత్లీ అయితే హాస్పిటల్స్ అయితే తిరుగుతుంది. అయితే ఇప్పుడు షాప్కి వచ్చి నేను ఇక్కడ కూర్చున్నాను. నిన్న నేను లేను, అసు అయితే ఉందన్నమాట. ఈరోజు దగ్గర జనవరి ఫస్ట్ ఉంది కాబట్టి కలర్స్ అయితే తీసుకొచ్చాము, కలర్స్ పెట్టాము. ఎందుకంటే అందులో ప్రాఫిట్ వచ్చేయాలని కాదు, షాప్ నలుగురికి తెలుస్తుంది, షాప్ నలుగురికి అలవాటు అవుతుంది అని చెప్పి కలర్స్ అయితే పెట్టడం జరిగింది. అది మీకు చూపిస్తాను ఇప్పుడు ఏ కలర్స్ పెట్టాను ఏంటన్నది. ఓ అదిగోండి అవి, అండ్ అక్కడ కొన్ని ఉన్నాయన్నమాట. సో కలర్స్ అయితే ఉన్నాయి, అంటే టెన్ రూపీస్ బాక్సులు ఉన్నాయి, అండ్ సెట్ కూడా ఉందన్నమాట. Set hundred rupees. నిన్న తెచ్చాము, తెచ్చేసి పెట్టేశాను అనమాట. ఈరోజు బయట నార్మల్ పెట్టాను, టేబుల్స్ పెడదాం అనుకున్నాం కానీ కొంచెం సిగ్గేసి మరి పెట్టలేదు, ఇబ్బంది కొంచెం ఇబ్బందిగా ఉందని చెప్పి. అంటే మనకి అలవాటు లేదు కదా, అందుకే అక్కడ పెట్టాను డోర్ పక్కన, ఎండ కూడా తగలట్లేదు, కొంచెం నీట్గా కనిపిస్తున్నాయి ఇప్పుడు. ఇప్పుడే ఒక రెండు సెట్లు అమ్మాను. సో జనవరి ఫస్ట్ కదా, మ్యాక్సిమం తీసుకుంటారు, అయిపోతాయి టక్ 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 మని. చూడాలి, అయిపోతే మళ్ళీ తెప్పిద్దాం. సో ఎక్కువేం తీసుకురాలేదు, అన్నీ ఒక ఇరవై ఐదు సెట్లు తీసుకొచ్చాను. ప్రతి కలర్లో ఇరవై ఐదు అయితే తీసుకొచ్చాను అనమాట. యూట్యూబ్ ఛానల్ ఉంది నీకు, గుర్తుందా? గుర్తుందా మేడం? మీకు యూట్యూబ్ ఛానల్ ఉంది, దాని పేరు వచ్చి వంశీ అసు వ్లాగ్స్ అంటారు. వ్లాగులే చేయడం మానేసింది.
నువ్వే చేస్తున్నావా?
నువ్వు చేయాలి, నేను చేయాలి వ్లాగ్స్.
అక్కడ గాజులు వచ్చాయి ఫ్రెండ్స్.
ఈరోజు స్టాక్, కొత్త స్టాక్ వచ్చింది, ఫుల్ స్టాక్, పండగ స్టాక్. కానీ జనాలు ఎవరు లేరు. యూట్యూబ్ ఛానల్ ఉంది, గుర్తుందా నీకు?
నీకుందా?
ఒక్క వీడియో లేదు, ఏట్లేదు. ఈరోజు ఎటు వెళ్ళావు అసలు?
ఈరోజు తిరగడానికి వెళ్ళాను వంశీ.
ఇప్పుడు మంచిదే. అక్కడ కలర్స్ పెట్టాం, ఇద్దరు కొన్నారు, ఏదో పెద్ద ఎక్కువ అయిపోతాయి అనుకున్నాం. ఇంకా టైం ఉంది కదా, అవుతాయి.
టైం ఉంది, చూడలేదు వంశీ. కేబుల్ పెట్టేసి పెడితే అప్పుడు బాగా కనిపిస్తుంది.
అంటే డౌన్ అయిపోయింది. ఇంకొన్న ఇంకొన్నాయి అన్నీ పెట్టేయాలి అసలు బయట. ఇంక ఇందులో కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఈ కింద కూడా ఇలాంటి మోడల్స్ ఉన్నాయి, తీసుకోవాలంటే. దొంగలాడేస్తారు అసలు, కొన్ని జాగ్రత్తగా ఉండాల.
అసలు అయితే ఈవినింగ్ ఫోర్ థర్టీకి వచ్చిందనమాట. సో నేను అంతలోపు నేను గాజులన్నీ సర్దేశాను.
అంత సీన్ లేదు. నేను హెల్ప్ చేస్తే సర్దంటే అంత అబద్ధాలు చెప్పు.
మొత్తం కాదు, కొన్ని కొన్ని. నిన్నేం తిన్నావు సార్?
నిన్న ఇంటి దగ్గర చుక్కకూర పప్పు తిన్నాను. చుక్కకూర పప్పు తిన్నాను.
నోరు తెరిస్తే అబద్ధాలు.
నీలాగే కదా.
సో అదనమాట. వ్లాగ్స్ తీయడం కావట్లేదు, ఎందుకంటే షాప్ బిజీలో పడిపోయి వ్లాగ్స్ అయితే కుదరట్లేదు. ఇంట్లో తీయడానికి టైం ఉండట్లేదు,
ఖాళీగా ఉన్నా సరే తీయడానికి ఆ టైమే మాకు రెస్ట్ దొరుకుతుందని అలా ఉండిపోతున్నాం మేము.
ఆ టైం తీయడం కావట్లేదు. వెళ్ళప్పటికే తొమ్మిదికి వెళ్తున్నాము, తొమ్మిదిన్నర అయిపోతుంది అనమాట. వ్లాగ్స్ తీయాలన్నా సరే అసలు నీరసంకి ఇబ్బందిగా ఉంది. అసలు ఆ ప్లేస్లో ఖాళీ ఉంది, ఏదైనా పెట్టేసు ఆ ప్లేస్లో పెట్టు.
నువ్వు కూర్చోవు.
సో అదనమాట.
నీ గాజులు బాగా వెళ్తున్నాయి కదా మన షాప్లో.
ట్వంటీ రూపీస్ కూడా వెళ్తాయి. ఈ ఏరియాలో ఎక్కువ లో ఎండ్ అంటే కొంచెం తక్కువ రేట్లలోనే ఎక్కువ వెళ్తున్నాయి. అంటే వాళ్ళు అలాగే అడుగుతున్నారు, మరేంటో తెలియట్లేదు. సో అదనమాట. ఈరోజు కొంచెం సర్దాను.
అలాంటి గాజులు తీసి పెట్టేసాను సర్దాను.
సో కొంచెం గాజులు కొంచెం గాజులు ఇవన్నీ అయితే వచ్చాయన్నమాట. సో ఈ మోడల్స్ వచ్చాయి చిన్నపిల్లలవి, చైన్లు కొత్తగా వచ్చాయి అండ్ నల్లపూసలు ఇవన్నీ వచ్చాయన్నమాట. మంచిది. అసలు అయితే ఈరోజు గొప్ప నష్టం తెచ్చింది.
అలా
రీప్లేస్మెంట్ అని చెప్తే అలా ఫ్రీగా ఇచ్చింది. రీప్లేస్మెంట్ రీప్లేస్మెంట్ అలా ఇవ్వకూడదు అసలు. రిటర్న్ వస్తే లేవని చెప్పేసి పంపించేలా, అవ్వదండి అని చెప్పి ఇలా అలా ఏం బాగా వాడేసి తెచ్చారు గాజులు.
జనాలు పిచ్చోళ్ళు చేస్తున్నారు మనల్ని.
మనం అయిపోతున్నాం, అలా అవ్వడం కాదు. లేదని ఒక మాటతో తెంపిస్తే ఏ గొడవ లేదు.
పోన్లే పైన ఒక దేవుడు అంటూ ఉంటాడు కదా.
వాళ్ళు బాగా వాడేసారు, ఇచ్చారు మనకి, అది వేస్ట్.
పోన్లే వాళ్ళ పండగ అయిపోయింది. వాళ్ళ పండగ అయిపోయింది.
క్రిస్మస్ ముందు రోజు తీసుకెళ్లారు, తీసుకెళ్ళి వాడేసి బాగా వాడేసి తెచ్చారనమాట. సో ఒకరు చాలామంది అలాగే చేస్తున్నారు, తీసుకెళ్తున్నారు, వాడేస్తున్నారు, మళ్ళీ తెచ్చేస్తున్నారు. అందుకే ఎక్స్చేంజ్ లేదు అనేసి అనుకుంటున్నాము, ఎక్స్చేంజ్ పెట్టకూడదు అనుకుంటున్నాం. ఎక్స్చేంజ్ కూడా మ్యాక్సిమం ఈరోజు మార్నింగ్ తీసుకెళ్ళి సాయంత్రం తెచ్చేలా ఉంటే ఎక్స్చేంజ్ ఇద్దాం అనుకుంటున్నాము, లేదంటే ఇవ్వకూడదు అనుకుంటున్నాం. ఏం అలా అయితే బెస్ట్ కదా.
ఉమ్.